సుదీర్ఘ కసరత్తు, ముఖ్య నేతల అభిప్రాయాల తర్వాత ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల్ని కాంగ్రెస్ ఖరారు చేసింది. తమ పార్టీ తరపున ముగ్గురు అభ్యర్థుల్ని బరిలోకి దింపింది. సిపిఐకి ఒక స్థానాన్ని కేటాయించింది. అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ వేసిన లెక్కలేమిటి? ఏ ఏ సామాజిక వర్గాలకు అవకాశం దక్కింది?
తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకు మరికొన్ని గంటల్లో నామినేషన్ గడువు ముగియబోతుంది. ఈ నేపథ్యంలో తమ అభ్యర్థులను ఖరారు చేసింది అధికార కాంగ్రెస్. ముగ్గురు అభ్యర్థులతో ఏఐసీసీ జాబితా విడుదల చేసింది. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా విజయశాంతి, అద్దంకి, శంకర్ నాయక్ అవకాశం కల్పించింది. ఎమ్మెల్సీ సీటు కోసం కాంగ్రెస్లో చాలా మంది నేతలు ప్రయత్నాలు చేశారు. పలువురు నేతలు ఢిల్లీ స్థాయిలో లాబీయింగ్ చేశారు. సామాజిక సమీకరణాలను లెక్కలో వేసుకుని తమకే సీటు వస్తుందని ఎవరికి వారు ధీమాగా ఉన్నారు. అయితే విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ అదృష్టం వరించింది. ఇక అసెంబ్లీ ఎన్నికల సమయంలో హామీ ప్రకారం ఒక స్థానం సిపిఐకి కేటాయించింది కాంగ్రెస్. ఎమ్మెల్సీ టికెట్ రావడంతో ఆనందంలో ఉన్నారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. 20 ఏళ్ల తన ప్రజా జీవితానికి గౌరవం దక్కిందన్నారు. ఒక కార్యకర్తకు దక్కిన బహుమతిగా భావిస్తున్నానని అన్నారాయన. తనకు ఎమ్మెల్సీ సీటు ఇచ్చినందుకు సీఎం రేవంత్ సహా కాంగ్రెస్ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. పార్టీ కోసం నిబద్ధతతో పనిచేస్తే అవకాశాలు వస్తాయన్నారు అద్దంకి దయాకర్.
సగటు కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఒక బహుమతిగా నేను చూస్తా. మా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారితో పాటు యావత్ క్యాబినెట్ మొత్తం కూడా చాలా నా పట్ల ఈసారి ఎట్లయినా దయాకర్కి అవకాశం కల్పించాలని ఖర్గే గారి నుంచి మొదలు పెడితే రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, అటు సోనియా గాంధీ గారి దృష్టిలో కూడా నా అంశం ఉండే. సో ఈసారి అవకాశం ఇవ్వాల్సిన పరిస్థితి ఉందని వాళ్ళందరి బ్లెస్సింగ్స్తో ఈరోజు ఈ అవకాశం కల్పించి ఇది ఒక బాధ్యతగా నేను చూస్తాను. ఎందుకంటే మళ్ళీ ఒక 15-20 సంవత్సరాలు పనిచేసేందుకు ఇది ఒక బూస్ట్.
మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తుంది. ఇద్దరు అభ్యర్థులను బరిలోకి దింపి అటు సర్కార్తో పాటు ఇటు ఫిరాయించిన ఎమ్మెల్యేలను ఇరకాటంలో పెట్టేలా కేసీఆర్ వ్యూహం రచిస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి ప్రధానంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, దాసోజు శ్రవణ్ పేర్లు వినిపిస్తున్నాయి. మరోవైపు సత్యవతి రాథోడ్, మహమూద్ అలీ ఆశలు పెట్టుకున్నారు. బీఆర్ఎస్ గనుక ఇద్దరిని బరిలోకి దింపితే ఎమ్మెల్సీ ఎన్నిక తప్పనిసరి కానుంది. ఒకవేళ ఎన్నికే జరిగితే కాంగ్రెస్ కు టచ్లోకి వెళ్లిన 10 మంది ఎమ్మెల్యేలు ఎవరికి ఓటేస్తారనేది ఆసక్తిగా మారింది.